రాష్ట్ర ప్రభుత్వం జూన్ 1 నుంచి కూడా డీలర్షిప్ని మంజూరు చేస్తూ కూడా రేషన్ డిపోల వద్దే రేషన్ పంపిణీ ప్రక్రియ అయితే మొదలుపెట్టింది. గత ప్రభుత్వం అయితే ఇంటి వద్దకే రేషన్ అంటూ కూడా ఒక డిఎంఎస్ వెహికల్స్ ద్వారా కూడా ఇంటింటికి కూడా రేషన్స్ పంపే ప్రక్రియ అయితే చేపట్టింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జూన్ 1 నుంచి కూడా రేషన్ అనేది డీలర్ల దగ్గరే తీసుకోవాలంటూ కూడా దానికి నిర్దిష్టమైనటువంటి సమయాన్ని అయితే కేటాయించింది. ఉదయం 8 నుంచి 12, అలాగే సాయంత్రం 4 నుంచి కూడా 8 వరకు అనేది ఒక నిర్దిష్టమైనటువంటి ఒక టైంని అయితే కేటాయించింది. అయితే ప్రస్తుతానికి మనం మంత్రి నియోజకవర్గం టెక్కల్లో ఉన్నటువంటి మంత్రి నియోజకవర్గంలో అయితే ఉన్నాము. ప్రస్తుతానికి రేషన్ తీసుకునేందుకు అయితే ఇక్కడ లబ్ధిదారులు అయితే పడిగాపులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఉదయం 10 అయినా సరే ఇప్పటి వరకు కూడా రేషన్ డీలర్ అయితే ఇక్కడ వరకు రాకపోయేసరికి కూడా రేషన్ తీసుకునే లబ్ధిదారులు అయితే కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎండ తీవ్రత కూడా ఎక్కువగా ఉన్న సమయంలో కూడా వీళ్ళు ఎక్కువసేపు కూడా నిలవరించే పరిస్థితిలో లేదు కూడా. ఇప్పుడు ప్రభుత్వ తీరు పైన కూడా వీళ్ళు మండిపడే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అసలు వాళ్ళ మాటలు అయితే తెలుసుకునే అయితే ప్రయత్నం అయితే చేద్దాము. అమ్మ, మీరు ఎప్పుడు వచ్చారు, ఎన్నింటికి వచ్చారు?
మేము 9:30కు వచ్చాం సార్. ఇప్పుడు వరకు అతను ఫోన్ చేసినా కూడా ఫోన్ ఎత్తలేదు. మళ్ళీ కార్తీక్ అన్నాడు వస్తారని చెప్పారు. ఇప్పుడు వరకు వెయిట్ చేస్తున్నాము. ఆయన తెల్లవారంటే ఇస్తే మాకు ఎలాగవుతుంది సార్? మేము ఆడోళ్ళము, ఇంటి పనులు ఉంటాయి, అవన్నీ చేసుకొని రావాలి. లేట్ అయిపోయేసరికి డిపో కట్టేశారు. ఇది పరిస్థితి.
ఇప్పుడు టైం ఎంత ఉంది?
10:40 అవుతుంది సార్.
మీరు ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు ఇక్కడ?
గంటన్నర అవుతుంది సార్. ప్రతిరోజు అలాగే ఇస్తే ఉదయాన్నే తెల్లవారంటే రాలేము సార్. నైట్ అంటే ఆడవాళ్ళు ఎలాగొస్తాము? కొంచెం ఈ 12 గంటల వరకు కొంచెం అని చెప్పండి సార్, అంతే. లేదంటే ఇంకేమైనా ఆలోచిస్తారేమో ఆలోచించమని.
అయితే గతంలో చూసుకుంటే రేషన్ ఇంటింటికి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే డీలర్ల వద్దే రేషన్ తీసుకోమని చెప్తున్నారు. మరి అది బాగుందా, ఇప్పుడు ఇది బాగుందా మీకు?
అదే బాగుంది సార్, మాకు జగనన్న ప్రభుత్వమే బాగుంది సార్.
అదే బాగుంది. ఎప్పుడైనా ఇచ్చాడు కార్తీక్ బాబు.
అతను వచ్చే ముందు మాకు ఫోన్ చేసేటోడు. ఫోన్ చేస్తే ఈ టైంకి వస్తాం అక్క అని చెప్తే మేము ఆ వీధిలో ఉండేటోళ్ళం సార్, ఆ పని మానుకొని.
ఉండేవాళ్ళం.
ఇప్పుడు పని మానుకొని కూడా ఇక్కడ ఉన్నాం సార్, అయినా కూడా మాకు రేషన్ అందట్లేదు.
రేషన్ అందట్లేదు మాకు.
అది సార్ పరిస్థితి.
ఇప్పుడు మీరు ఎంతసేపు నుంచి ఉన్నారు ఇక్కడ?
మేము 2.5 గంటలు అవుతుంది సార్ మేము వచ్చి. ఆ రేషన్ అని వచ్చాము, ఎవరు లేరు.
వాళ్ళు ఇంక ముందు వచ్చారు.
ఆ వస్తారేమని అలాగ వెయిట్ చేస్తున్నాను. వీళ్ళందరూ వచ్చారు, అయినా సరే రావట్లేదు. కార్తీక్ కూడా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు డీలర్. అది పొజిషన్.
అయితే దీనిపైన ప్రభుత్వానికి ఏమైనా చెప్పదలుచుకున్నారు అసలు రేషన్ ఈ తరహా
ఏ ప్రభుత్వం వచ్చినా పర్లేదు సార్, మేము లబ్ధిదారులం అయితే ఇబ్బంది పడకూడదు.
ఇబ్బంది పడకూడదు
అది ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాకైతే మంచి జరగాలి, అది ఒకటే కోరుకుంటాము, ఇంకేం కాదు సార్.
కోరుకుంటాం.
ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా వ్యతిరేకమైతే కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మా లాంటి వాళ్ళకి సామాన్యులకు న్యాయం జరగాలి, అంతే.
మేము కోరుకున్నది అదే.
గతంలో చూసుకుంటే ఇంటికే ration వచ్చే ప్రక్రియ అయితే ఉంది. గతంలో కూడా ఏ ప్రభుత్వం కూడా ఇస్తాము అని చెప్పలేదు, ఇంటికి ఇస్తామని చెప్పేసి. ఈ గత ప్రభుత్వం ఇంటికి ఇస్తామని చెప్పింది, అప్పుడు కూడా వ్యతిరేకత, అసలు ఇంటికి ఎవరు ration ఇమ్మన్నారంటూ కూడా వ్యతిరేకత అయితే వచ్చాయి. ఇప్పుడు అదే విధంగా కూడా ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ వెహికల్స్ని తీసేసి ఇప్పుడు డీలర్ల వద్దకే ration తీసుకోమంటున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం ఏంటి సార్, ఉదయం 6 గంటలకే ఇవ్వాల్సినంత అవసరం ఏంటి సార్? మేము పేదవాళ్ళం, బయటికి వెళ్ళి పనులు చేసుకుని ఇంటికి వచ్చి మా పిల్ల తల్లికి మేము చూసుకుని, మా ఇంట్లో ముసలోళ్ళు ముడగోళ్ళు ఉంటారు, వాళ్ళకి చూసుకొని మేము అన్నీ చక్కబెట్టుకుని రావాలి. కానీ మీరు 6 గంటలకే వచ్చి ఏంటంటే ఎలా వస్తుంది సార్? గవర్నమెంట్ నిర్ణయించిన టైం ప్రకారము మేము అది దృష్టిలో పెట్టుకుని మేము వచ్చాము. ఎవరు ఏ నాయకుడు వచ్చినా సరే పేదవాళ్ళకి సహాయం చేస్తామని చెప్పుకుంటే కాదు సార్, చేసి చూపించాలి. మాకు అందుబాటులో మా ప్రభుత్వం మాకు ఉండే ఏ ప్రభుత్వం అయినా సరే మాకు అందుబాటులో పేదవాళ్ళకు అందుబాటులో ఉండి మాకు అనమాట ఇచ్చేయాలి, అంతే మేము కోరుకున్నది.
అంటే వెహికల్స్ ద్వారా అందిస్తే బాగుందా, ఈ పద్ధతి బాగుందా?
వెహికల్ అందిస్తేనే బాగుంది సార్.
వెహికల్స్ ద్వారా బాగుంది సార్, వెహికల్స్ మాకు అందుబాటులో ఉంది.
మాకు
మా వీధికి వచ్చి అది కూడా మాకు అనమాట ముందు మేము పలానా రోజు వస్తాం, మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఇంటి దగ్గర ఉండండి అని మాకు ఫోన్లు చేసి మాకు ఉంచి ఆయన అనమాట వచ్చి వీధిలో చివరిని పెడితే మేము అందరం తీసుకుని లైన్ కాడ బియ్యం అనమాట తీసుకుంటాం.
ఫోన్ చేసి వచ్చి వాళ్ళం.
మాకు అదే అందుబాటులో ఉంది సార్. ఇదైతే మాకు కష్టం సార్, ఇలా వచ్చి ఎండలో మేము నిలబడి ఉండడం చేయడం అంటే మేము వచ్చి మేమైతే చేయలేము సార్. ప్రభుత్వం ఇదైతే ఇది సరైన పద్ధతి కాదు సార్. ఇది
అదే ఇంకొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు ఎన్నింటికి వచ్చారు అసలు? అంటే
9:30కు వచ్చాం సారు. 9:30కు వచ్చి ఇప్పుడు 11 అవుతుంది. ఇంతవరకు అడ్రస్లు లేవు. మేము ఎలాగా మరి పిల్ల తల్లులతో మేము ఇంటికాడ ఉంటామా, బయటకు వస్తామా? పిల్లలు ఏటవుతారని మాకు ఇబ్బంది కదా, చిన్న పిల్లలతో ఉన్నాము. మరి మీరు అక్కడ వెళ్ళి ఉంటే మేము ఇక్కడ ఉంటే మరి ఎలాగ మాకు బతుకులు ఎలాగా? వేరే దారి లేదు కదా. మేము ఇచ్చిన వరకు మేము చూడాలి, లేకపోతే మేము డబ్బుతో ఉండాలం కాదు. మేము బయటకు వెళ్ళి మేము బియ్యం తెచ్చుకొని వంటలు చేసే పొజిషన్ మేము లేము. 4 ఇల్లు తిరిగి మేము కష్టపడి పైసపర తెచ్చుకొని ఏదో మా పోషకారం మేము చేసుకుంటున్నాం సార్. ఇంతేగాని మాకు ఏంటి దారి లేదు సార్. మీరు ఇలాగ ఇబ్బంది పెడితే మేము ఎక్కడికో వెళ్ళవలసి వస్తుంది సార్. అది మీరు చూసుకోండి సార్.
అదే దీనికి సంబంధించి కూడా కొంతమంది పురుషులు కూడా ఉన్నారు, వారు కూడా పనులు వదులుకుని ఇక్కడికి రేషన్కి వచ్చామంటున్నారు. అసలు ఈసారి ఎప్పటి నుంచి వచ్చారు మీరు? ఏంటి మీరు ఎదుర్కొంటున్న సమస్య ఏంటి?
ఇప్పుడు ఇందాక వచ్చాను సారు. ఇంటి పని మా ఆవిడ పోలేదు, అన్నీ చేసుకొని ఇప్పుడు వచ్చి రేషన్కి వచ్చాను.
ration కూడా
తెల్లారుజామున వేరే చెప్పారు, అప్పుడు వచ్చానంటే అప్పుడు వెళ్ళిపోయారు. అప్పుడు ఇస్తేనంటే మళ్ళీ రమ్మన్నారు. ఇది ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చాను, ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు. ఎన్నిసార్లు ఇలా తిప్పుతారు?
ఎన్నిసార్లు తిప్పుతారు? రాదే అది యాన్లు అంటే ఏలు ముద్ర వేసి ఇడిపించుకున్నాను. ఎలాగైతే మాకు కష్టం.
మీరేం పని చేస్తూ ఉంటారు?
కాఫీ హోటల్ పని, హోటల్ పని చేస్తాను.
మరి గతంలో బండి వచ్చినప్పుడు ఇంట్లో ఎవరో ఒకరు వేసేవాళ్ళు, మరి ఇప్పుడు మీరు లైన్ కాయాల్సి వస్తుంది, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు దీన్ని?
అది ఒక బాధపడుతున్నాను, ఫీల్ అవుతున్నాను. ఇలాగ ఎండ వాన ఫీల్ అవుతాను. ఈ ఎండకి తెల్లబాధ చేస్తుంది, ఏటి చేయలేకపోతున్నాము ఇంటి నుంచి. మా భార్య రమ్మంటే అది రాలు, అది ఇనుప నొప్పి, అన్ని బాధలు పడి నేను వచ్చేస్తాను. ఇలాగైతే ఏటి పెట్టి ఇన్నోళ్ళు బియ్యం ఇచ్చుంటే ఇన్ని ఇచ్చాడు, మంచి పని చేసాడు.
ఇంట్లో ఒక్కొక్కరు ఉన్నారు ఎలాగా?
అది మంచి రాజకీయం అంటే రౌలు ప్రభుత్వం ఉండొచ్చు, మనకి బియ్యం ఇంటికి ఇస్తే చాలా మంచి పని అది. అదే నాది కోరిక, మాదేంటి లేదు.
సరే, అయితే ఇది తాజాగా చూసుకుంటే కనుక ప్రభుత్వాలు లబ్ధిదారులకు సఫలీకృతంగా సులభతరం చేసే ప్రక్రియలు అయితే చేపట్టాల్సినటువంటి ఈ రేషన్ డిపోలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి లబ్ధిదారులకు కష్టతరంగా మారిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ప్రభుత్వాలు అడగకపోయినా సరే ఇంటింటికి రేషన్ అనేది వెహికల్ ద్వారా పంపిణీ చేసినటువంటి ప్రక్రియని అప్పుడు అపోజ్ చేసినటువంటి వ్యక్తులు అయితే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేషన్ ఇంటింటికి రేషన్ వెళ్ళే వెహికల్స్ని అయితే పూర్తిగా తీసేసి డీలర్ల వద్ద రేషన్ తీసుకోవాలంటూ కూడా నిర్దిష్టమైన టైం కేటాయించినప్పటికీ కూడా ఇక్కడ నిర్దిష్టమైన టైంకి డీలర్లు అయితే ఇక్కడ అందుబాటులో లేక లబ్ధిదారులు అయితే ఈ ఎండనక వాననక కూడా ఇప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నామంటూ కూడా వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. ప్రభుత్వాలు ఏవి మారినా సరే లబ్ధిదారులకైతే సులభీకృతంగా ఉండే ప్రక్రియ చేపట్టాలి కానీ మమ్మల్ని కష్టంలో పడేసే ప్రక్రియ అయితే మంచిది కాదంటూ కూడా లబ్ధిదారులు అయితే వేడుకుంటున్నారు. ప్రభుత్వాలు దీన్ని గమనించి మళ్ళీ రేషన్ డిపోలుగా ఇంటింటికి రేషన్ ప్రక్రియ చేపట్టాలి, లేకపోతే రేషన్ డిపోలైనా పెంచాల్సిందిగా కోరుతున్నారు. So signing off Rowthula TV.